Vizianagaram పట్టణంలోని పూలబాగ్ సెంటర్ దగ్గర ఉన్న లక్ష్మీ గణపతి కాలనీలో ఓ అరుదైన మరియు విశిష్టత గల ఆలయం భక్తులను ఆకర్షణీయంగా నిలుస్తుంది. ఇది స్వయంభూగా వెలిసిన Valli Devasena Subrahmanya స్వామి ఆలయం. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఉన్న విశేష ఘటనను ఆలయ ధర్మకర్త Karri Venkata Ramana సిద్ధాంతి లోకల్ ఎయిటీన్కు తెలియజేశారు. ప్రారంభంలో ఈ ఆలయాన్ని వేరే చోట నిర్మించాలనుకున్నారు. కానీ ఒక రాత్రి స్వప్నంలో Subrahmanya స్వామి ప్రత్యేకమై, నేను ఈ స్థలంలోని ఒక పుట్టలో ఉన్నాను, ఇక్కడే నా ఆలయాన్ని నిర్మించాలని ఆదేశించారని తెలిపారు. ఆలయంలో ప్రతిష్ఠించిన Valli Devasena విగ్రహం అరవై అడుగుల ఎత్తులో ఉండటం ఈ ఆలయానికి ప్రత్యేకతను కలిగింది. దేశవ్యాప్తంగా ఇంత ఎత్తైన Valli Devasena విగ్రహం మరెక్కడా లేదని ఆయన వివరించారు.
గమ గణపతి నమః. భక్త మహాశయులందరికీ ఈరోజు నేను చెప్పేటువంటి విషయం అందరికీ కూడా మహాపర్వదినంగా వెలుగొందుతుంది, విరాజిల్లుతుంది. నేను Karri Venkata Ramana సిద్ధాంతి, Vizianagaram పోర్ట్బాగ్ సెంటర్ లక్ష్మీ గణపతి కాలనీలో స్వయంభుగా వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్య Devasena సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయ ధర్మకర్తను, Subrahmanya ఉపాసకుడు నేను. ఈ దేవాలయం నేటికి పాతిక సంవత్సరాలు అయ్యింది. ప్రారంభంలో స్వామివారి యొక్క ఆలయం వేరే చోట మేము అనుకున్నాం. అది కాదు, నేను ఫలానా దగ్గర అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్థలంలో ఆయన పుట్టమడి ఉండేది. ఆ పుట్టమడిలో నేనున్నాను. అక్కడ నా విగ్రహం తీసి ఆలయం కట్టి నన్ను ప్రతిష్ఠ చేయండి అని స్వామివారు సెలవిచ్చారు. ఆ విధంగా ఈ దేవాలయం ఆ రోజు నిర్మాణం జరిగి ప్రతిష్టా కార్యక్రమం వైభవంగా జరిగింది. ఆ రోజు నుండి కూడా నిత్య పూజలు ఎప్పుడూ కూడా చక్కగా జరుగుతున్నాయి. తరువాత ఈ దేవాలయానికి ప్రత్యేకత ఏమిటంటే Subrahmanya ముడుపు సర్వ కష్టాలకు విడుపు అనేది ఈ దేవాలయం ప్రత్యేకత కలిగింది. భక్తులకి ఏ సమస్య అయినా ఉంటే ఆ సమస్య నివారణ నిమిత్తం, వారు అనుకున్న కోరిక తీరే నిమిత్తం ఆ ముడుపు అనేది కడుతూ పెడుతుంటారు. ముడుపు ప్రకారంగా పదిహేను వారాలు అభిషేకాలు పూజలు చేస్తుంటారు. ఆ తర్వాత స్వామివారి ముడుపు చెల్లిస్తుంటారు. ఈ విధంగా కొన్ని వేల మంది స్వామివారి ముడుపు కార్యక్రమాన్ని నిర్వహించి పూజలు చేసి ఎన్నో సత్ఫలితాలు పొందేటువంటి భక్తులు ఉన్నారు. తరువాత ఈ దేవాలయంలో అనేక అనేక రకాలుగా పూజలు కూడా నిర్వహిస్తారు. ఇక్కడ గణపతి, దత్త షిరిడి సాయిబాబా, మెయిన్గా Valli Devasena Subrahmanya స్వామివారు, పార్వతీ పరమేశ్వరులు, తర్వాత నాగ Naga Devata మానసాదేవి, వెనక రాహుకేతువులు విగ్రహాలు. ఇక్కడ కాళహస్తిలో చేసేటువంటి రాహుకేతుల పూజలన్నీ కూడా ఇక్కడ చేస్తారు. తర్వాత విజయ సరస్వతి అమ్మవారు కూడా ఇక్కడ ఉన్నారు. తర్వాత ఈ దేవాలయంలో మళ్ళీ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే tulabharam అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు చేశాము. ఎవరైనా సంతానం లేని వాళ్ళు tulabharam కింద దండం పెట్టుకుంటే వచ్చే సంవత్సరం కల్లా సంతానం కలిగి వారు పుట్టిన బిడ్డకి సమానమైనటువంటి పసుపు, కుంకుమ, లేకపోతే బెల్లము, లేకపోతే పడికి పంచదార ఏదో ఒక ఐటమ్ అనేది ఆ వెయిట్కి తగినట్టుగా ఇవ్వడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇది కూడా చాలా విశేషమైనటువంటి కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ప్రతి శుక్రవారం స్వామివారికి భక్తులు పదిహేను నేతి దీపాలు వెలిగించి పదిహేను ప్రదక్షిణాలు చేసి మళ్ళీ పూజలు కూడా నిర్వహిస్తుంటారు. ఆ విధంగా కూడా వారు అనుకున్న కోరికలు ఇంకా తొందరగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ దేవాలయంలో స్వామివారు అరవై అడుగుల విగ్రహం నాకు కావాలి, కట్టించండి అనేసి చెప్పడం జరిగింది. ఆ విధంగా కల్లో కల్లో చెప్పడం జరిగింది.
అంటే ఎలా ఎలా చెప్పారంటే ఒక ఓకే.
యావత్ భారతదేశంలో అతి ఎత్తైన ఏకైక సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహం అనేది నాకు కావాలి అని ఆయన కల్లో చెప్పడం జరిగింది. ఆ విధంగానే అరవై అడుగుల విగ్రహం ఇప్పుడు ఇప్పుడు కట్టి పది సంవత్సరాలు అయిపోయింది. అప్పుడు చక్కగా ఆ కార్యక్రమం దివ్యంగా భక్తుల చేతుల మీద ఎంతో వైభవంగా జరిగింది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా Ganapati Navaratri, ప్రతి నెల మాస శివరాత్రి నాడు మహా పరమేశ్వరుడికి రుద్రాభిషేకాలు, తర్వాత అమ్మవారి Devi Navaratri, అమ్మవారి పది రోజులు పూజలు, కార్తీక మాసంలో ఈ Subrahmanya స్వామి వారి మాల కూడా వేస్తాం. ఇక్కడ Subrahmanya స్వామి మాల కలుగు సర్వ శుభాలు కలుగు నీ మ్రోల అనేది దాని పేరు. Subrahmanya స్వామి మాల నలభై ఒక రోజు దీక్ష ఇక్కడ భక్తులతో చేయిస్తాం. తర్వాత ఇక్కడే స్వామివారి యొక్క Irumudi నగర ప్రదక్షిణ చేసి సమర్పిస్తారు. దా మాల విరమణ కూడా ఇక్కడే జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా Subrahmanya షష్ఠి స్వామివారి జన్మదినం సంబంధించి మార్గశిర శుద్ధ షష్ఠి Subrahmanya షష్ఠి ఆ రోజు విశేషంగా భక్తులు వస్తుంటారు వస్తారు. ప్రతి ఈ యొక్క ఛానల్ వారి సభ్యులందరికీ కూడా, ముఖ్యమైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.